కాలుస్తాం పీలుస్తాం వెలుగుల పండుగకు చీకటి కోణాలెన్నో, ఇల్లంతా శుభ్రం వీధంతా కంపు. చూసిర్రా మనం ఏం చేస్తున్నాం? ఇల్లంతా కడుక్కుంటున్నాం, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాం, మొగుళ్ళని సతాయించి మరీ ఫ్యాన్లు తుడిపిస్తున్నాం. కానీ ఏం చేస్తున్నాం లాస్ట్కి బయట రోడ్డు మీద కంపు కంపు చేసి పడేస్తా ఉన్నాం. చూడండి ఒకసారి ఇక్కడ, ఇగో పటాకుల మోత పట్టు తప్పితే వాత అంటూ దీపావళి వెలుగులు విరజమ్మే పండుగ దీపకాంతులతో ఊరువాడలా వెలిగిపోతుంటాయి. రాత్రిళ్ళు మరింత శోభాయమానంగా కనిపిస్తుంటాయి. అలాంటి దీపావళి వేళ టపాసులు పిల్లలకు ఆనందాన్ని తెస్తే పర్యావరణ హానికి ఆ పర్యావరణానికి హాని, ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి మూగ జీవులకు ప్రాణభయాన్ని తెచ్చిపెడుతుంటాయి. క్రాకర్స్ నుంచి వెలువడే కార్బన్ కారకాలు శ్వాస సంబంధిత వ్యాధితో బాధపడే వారికి ఇబ్బందిని కలిగిస్తాయి. ఇక భారీ పటాకుల శబ్దాలకు అటు మూగజీవాలు భయంతో వణికిపోతుంటాయి. ఇటు గుండె సంబంధిత సమస్యలు ఉన్న వారికి చాలా డేంజర్. ఇక పరిసరాలు అపరిశుభ్రంగా మారి గాలి కాలుష్యం ఏర్పడుతుంది. వెలుగుల పండుగ నలుగురికి సంతోషాన్ని ఆరోగ్యాన్ని తేవాలి కానీ సమస్యలు తేవద్దని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారంటూ ఇక ఇదైతే కొంత సరే ఇదంటే ఇట్లా. కానీ ఇక పల్లెటూర్లల్లా గ్రామాలల్లా చిన్నప్పుడు జరుపుకున్నటువంటి పండుగనైతే ఒకసారి యాద్ చేసుకోవాలి. చిన్నప్పుడు ప్రతి పండుగ గమ్మత్ అనిపించేది, ప్రతి పండుగ ఆనందంగా అనిపించేది. ఎందుకంటే అప్పుడు ఏ బాదర్బంది లేదు, ఏ బాధ్యత లేదు, ఏ టెన్షన్ లేదు కాబట్టి ప్రతిదీ గమ్మత్తుగానే ఉంటుండే. అయితే అప్పుడు ఈ క్రాకర్స్ అనేటివి కూడా అతి తక్కువ దొరుకుతుండే. ఇక ఇప్పుడున్నటువంటి ఫిఫ్టీ షార్ట్స్, హండ్రెడ్ షార్ట్స్, లేకపోతే థౌజండ్ వాళ్ళలు, టూ థౌజండ్ వాళ్ళలు అట్లా పెద్దగా ఏమి ఉండకపోతుండే. అతి చిన్న కాకరొత్తులు లేకపోతే చిచ్చుబుడ్లు, భూచక్రాలు ఇట్లాంటివి దొరుకుతుండే. వీటిని తీసుకొచ్చుకొని కుక్క పటాకులు, మెయిన్గా కుక్క పటాకులు తీసుకొచ్చుకొని పొద్దున్నే కొనుక్కొని ఎండకు రెండు రోజులు పెడితే, అంటే ఎండకు పెడితే బాగా వెళ్తాయని ఒకరు పెద్ద మనిషి చెప్తుంటే, ఇక అదే ప్రకారంగా ఓ సాప వరిసి అన్ని పటాకులన్నీ ఇప్పి పోసి మంచిగా ఎండకు బాగా ఎండాలని చెప్పి ఎండబెట్టి ఇక రాత్రి పేలుస్తుండే. బాగా సౌండ్ వస్తే అరే ఇది పొద్దున్నాక ఇలా ఎండలో పెట్టినట్టు రా అందుకే వస్తున్నాయని అనేటోళ్ళు. అందుకే మేము కూడా పైగా అప్పుడు ఒక వంద రూపాయలు, అసలు వంద దొరకడు చాలా కష్టం. నేను చెప్పేది twenty years back or thirty years back, thirty years back అనుకోండి, నేను పదేళ్ళ చిన్నపిల్ల ఉన్నప్పుడు సంగతి చెప్తా ఉన్నా. ఆ పటాకులు దొరికితే ఇక ఎంత ఇష్టం అంటే కాల్చిన తర్వాత మిగిలిపోతే కూడా బయట దొరికితే తెచ్చుకొని కూడా కాల్చేటోళ్ళు అన్నట్టు. అంత అంత పట్టింపు ఉంటుండే, దేన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండకపోతుండే. అందులో ఒక్క వంద రూపాయలు దొరకడు చాలా కష్టం. అప్పటి కాలంలో ఆ వంద రూపాయల పటాకులు కూడా ఇంత వచ్చేవి, ఇంత సంచి వచ్చేది. ఇందాక నేను పోయినా ఇగో వంద రూపాయలకి ఇది ఒకటే వచ్చింది. ఇగో మీరు నమ్మితే నమ్మురు, నమ్మకపోతే నమ్మరు, నమ్మకపోరు. ఇగో నేను ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే జస్ట్ ఇక్కడ ఆఫీస్లో పూజ చేద్దామని తెస్తే ఇది వంద రూపాయలకి ఇది ఒకటే వచ్చింది. ఇలా నాకు అనిపించింది అన్నట్టు. అంటే ధరలు పెరిగిపోయినాయి, దాని తగ్గట్టుగా అన్నీ ఉన్నాయి. కానీ అంటే క్రాకర్స్ విషయంలో మాత్రం విపరీతమైనటువంటి రేటు. పైగా వీళ్ళు ఎంఆర్పీలు కూడా ఇష్టం అన్నట్టు ఇక దంచి కొడతా ఉన్నారు. సో ఎంఆర్పీలు వేస్తున్నారు, డిస్కౌంట్ అని చెప్తున్నారు, ఎక్కడికైతే మనల్ని ముంచుతున్నారు. ఒక ఐదు వేల రూపాయలు లేనిది తక్కువలో తక్కువ, ఇక పదివేలు అంటే ఎక్కువైతే కానీ ఐదు వేల రూపాయలు లేనిది ఒక గింత ముల్లే రాదు ఇవాళ crackers. Minimum five thousand rupees ఉంటే తప్ప. సో ఇటు పక్క జేబులు గుళ్ళు అవుతున్నాయి, అటు పక్క ఆరోగ్యాలు ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఇంకా చిన్నప్పుడు ఏం చేసేటోళ్ళు, కుక్కలకు పెట్టుడు, కుక్క పటాకు తీసుకుపోయి కుక్క దగ్గర పెట్టుడు, కుక్కకు దానికి ఏమంటారు ఒక సుర్సుర్బత్తి అంటించుడు, ఇట్లా రకరకాలు ఏవేవో చేసి ఎక్కడికి వెళ్ళి అంత ఆగమాగం చేసుకుంటోళ్ళు గమ్మతుంటుండే పండుగ అది. సో అప్పటి వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మినిమం పదివేలు లేనిది పండుగ అయ్యే పరిస్థితి కనిపిస్తలేదు. కొంచెం మంచిగా చేసుకోవాలనుకుంటే ఇక నార్మల్గా చేసుకుంటోళ్ళు ఏముందన్నా అనేటోళ్ళు కూడా ఉన్నారు.
అయితే నిన్న ఒక రీల్ చూసిన, ఆ రీల్ చాలా గమ్మత్ అనిపించింది, అందుకే చెప్పబోతా ఉన్నా. ఒక ఒక పిల్లగాడు ఏం చేస్తాడంటే, మా ఆవిడేమో పూలు స్వీట్లు ఇంటికి కావాల్సిన అన్ని పూజా సామాన్ తెమ్మన్నది, మా బుడ్డ పిల్లగాళ్ళేమో మొత్తం క్రాకర్స్ తెమ్మన్నారు. కానీ నాకు ఏం తేవాలని అర్థమైతలేదు, ఇటు తెస్తే ఇటు సరిపోవు, ఇటు తెస్తే ఇటు సరిపోవు. కానీ బెస్ట్ ఏంటంటే నాకు హాఫ్ మంది అయితే వస్తుంది ఈ పైసలకి, పోయి సపరేట్గా తాగి అన్న వంట అని చెప్పి సపరేట్గా పోతాడు. అది కొంత సోషల్ మీడియాలో విపరీతంగా నవ్వుకుంటా ఉన్నారు, కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇది తెచ్చి అది తెచ్చే కంటే అది బెస్ట్గా సౌఖ్యం ఉంటుంది, సుఖం ఉంటుంది అని చెప్పేసి అనుకున్నటువంటి ఆ రీల్ని బాగా షేర్ చేస్తారు దీపావళి సందర్భంగా. సో ఇది ఇట్లా ఉంటే ఇక అప్పటి పండుగలకి ఇప్పటి పండుగలకి చాలా తేడా వచ్చింది. ఇప్పుడంతా కూడా ఆర్టిఫిషియల్ అయిపోయింది. అయితే ఇక్కడ మెయిన్గా ఈ పండుగలో మనం బాధపడాల్సింది కాలుష్యం. మనం ఇల్లేమో బాగా చేసుకుంటున్నాం, బయట మాత్రం ఖరాబ్ చేస్తూ ఉన్నాం. సో మరి ఖరాబ్ చేస్తాం చేయడంతో పాటు మూగ జీవాలకైతే ఇక కథం, ఈ రెండు మూడు రోజులు ఊపిరి ఆడది. ఇక ఊపిరి ఏమంటారు కదా, ఆ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళకైతే ఇక కథమే వాళ్ళు. ఇక ఇది ఈ రోజు ఈ రెండు రోజులు కనుక వాళ్ళకి బయటకు వచ్చి గాలి పిలిస్తే ఆగమైపోవాల్సిందే. సో అట్లాంటి పరిస్థితి ఉంటది. అందుకే ఇక్కడ క్లియర్ గా రాసిండ్రు జాగ్రత్త అని చెప్తూ, మరి మనమంతా ఇల్లు సక్క చేసుకుంటాం కానీ వీధులందుకు ఖరాబ్ చేస్తా ఉన్నామని చెప్పి అంటున్నారు. సో ఇక పటాకుల మోత తెలుసు మనకు, పట్టు తప్పితే ఏమవుతుందో కూడా తెలుసు. సో జాగ్రత్త పడండి అని చెప్తూ ఈ వార్తని కొంత మనకి అవేర్నెస్ ఇచ్చే ప్రయత్నం. కానీ ఎంత అవేర్నెస్ చేసినా కూడా ఎట్టి పరిస్థితులలో ఆగ ఆగబట్టినా ఆగరు కొంతమంది, ఎంత దొరకబట్టినా దొరకరు. సో అట్లాంటప్పుడు ఇక కొంత కంట్రోల్ చేయడానికి పెద్దలే ముందుకు రావాలనేది ఇక్కడ ముచ్చట ఈ వార్తది.